ఎరుక చెబుతానమ్మ ఎరుక, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగినది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఎవరి మనసులో ఏమున్నదో ఇట్టే చెబుతాను.
చెప్పమ్మా చెప్పు. చెప్పు తల్లి. చెప్పమ్మా. చెప్పు చెప్పు. చెప్పు.
అంటూ చక్కగా ఒక సోదమ్మాయి ఆ
తున్నానే తల్లి.
అడుగమ్మా అడుగు.
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, బాసర సరస్వతీదేవి పలుకు, పలుకోయమ్మ పలుకు, ఇనుకోవేకునా వివరము చెప్పెదా, జరిగేది అంతా ముందుగా చెప్పెదా.
పలుకమ్మా పలుకు. పలుకు పలుకమ్మా పలుకు. పలుకమ్మా పలుకు. పలుకమ్మా పలుకు. పలుకు తల్లి పలుకు. పలుకు పలుకు. చెప్పమ్మా చెప్పు. చెప్పు తల్లి.
వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు బట్టిన ప్రేమ జబ్బు, శృంగారవనమున చూసిన ఆ పురుషుడు నీ మనసపుడే దోచినాడే.
నిజమా? నిజమేనా తల్లి?